Hi friends, pan India star Prabhas Nag Ashwin కాంబోలో తెరకెక్కుతున్న latest movie Kalki two eight nine eight A D. Vyjayanthi movies ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాలో దీపికా పడుకొనే, దిశా పటాని హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఈ మూవీని మేకర్స్ జూన్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. సాలార్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత ప్రభాస్ నటించిన సినిమా కావడంతో కల్కిపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ క్రమంలోనే సినిమా ఎప్పుడెప్పుడా చూడాలని అభిమానులు, దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్ ట్రైలర్తో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా ఉండబోతుందని అందరూ భావిస్తున్నారు. అయితే కల్కి సినిమాకు పది కోట్ల ఒక భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహిస్తున్నారు. కల్కి సినిమా నిర్మాత అశ్విని దత్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు బాగా క్లోజ్ అని తెలిసింది. ప్రత్యేకంగా ఎన్నికల్లో చంద్రబాబుకి మద్దతు కూడా ఇచ్చారు నిర్మాత అశ్విని దత్. ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు సీఎం అవడంతో అశ్విని దత్ అయితే ఆనందంలో ఉన్నారు. దీంతో కల్కి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అమరావతిలో గ్రాండ్గా చేయాలని, దానికి A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan గారిని గెస్ట్లుగా తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. అశ్విని దత్ అడగడం, అమరావతిలో భారీ సినిమా ఈవెంట్ అంటే చంద్రబాబు కూడా ఓకే అంటారని తెలుస్తుంది. అలాగే ఈ ఈవెంట్కి కల్కి సినిమాలో నటించిన ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లను కూడా తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో కల్కి సినిమా కంటే ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. మరి నిజంగానే A P C M Chandrababu, deputy C M Pawan Kalyan అంతా ఒకే స్టేజ్ మీదికి కల్కి సినిమా కోసం వస్తారా? ఈ ఈవెంట్ అమరావతిలో జరుగుతుందా లేదా అనేది చూడాలి.